Sree RAMLALPRABHUJI వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. ప్రభుజీ అనన్య భక్తుల్లో ఠాకూర్ చంద్రసింహ ఒక ఆయన. ఆయన ఎన్నో దివ్యలీలలు చూశారు ప్రభుజీ వారిని. ఆయన ఎల్లప్పుడూ స్మరిస్తుండేవారు ప్రభుజీ వారిని. తన హృదయాన్ని పరిపూర్ణంగా ప్రభుజీ పాదాలకు అంకితం చేశారు. జన్మాంతర ప్రారబ్ధవశం వలన ఆయనకి డబ్బు లేదు. డబ్బు లేనందువల్ల ఎన్నో కష్టాలు. ఉద్యోగాల కోసం ప్రయత్నించారు, ఏది కుదరలేదు. చాలా ఖేదం కలిగింది ఆయనకి, నిరాశ, నిస్పృహ. కుటుంబ పోషణ ఎలా చేయాలా అని సతమతమయ్యేది. ఈ అనన్య భక్తుడికి ఇటువంటి పరిస్థితి కలిగిందే అని ఆయన కలత కలిగింది ప్రభుజీకి. అప్పుడు ప్రభుజీ చందనసింహం చూసి తన మెడలో ఉండే ఒక మాల తీసి అతని మెడలో వేశారు. నాయనా, ఇక నువ్వు దుఃఖపడక్కర్లేదు, ఈ మాలను నువ్వు నిరంతరం ధరించు. ఈ మాల ఎంతకాలం నీ దగ్గర ఉంటే అంతకాలం నీకు అన్ని పనులు నెరవేరుతాయి అని చెప్పారు. చూసారా ఎంత గొప్ప విషయం. అలాంటి మహాయోగికి అనుగ్రహం పొందడం ఎంత అదృష్టం. ఠాకూరు చందనసింహ మర్నాడు తాను ఇదివరకు ప్రయత్నిస్తున్న ఉద్యోగం ఏదో ఆ ఉద్యోగం కోసం ఓ అధికారిని కలవడానికి వెళ్ళాడు. ఆశ్చర్యంగా అధికారి ఈ చందనసింహం చూసి, చందనసింహ, నీకోసమే నిన్న ఆర్డర్ పంపానా, అందిందా? ఈ రోజు నుండి ఉద్యోగంలో చేరు అన్నారు. చందనసింహ ప్రభుజీ యొక్క ఆ అద్భుతమైనటువంటి మాలకు ఆశ్చర్యాన్ని పొందాడు, ఆనందం పొందాడు, పారవశ్యం పొందాడు. ఆ మాల అతని దగ్గర ఉన్న సంవత్సరాల్లో ఆయనకు ఏ లోటు ఉండేది కాదు. అసాధ్యం అయిన పనులు కూడా సాధ్యమైపోయేవి, సునాయాసంగా నెరవేరేది. కుటుంబం ధనధాన్యాలతో సుఖశాంతులతో అలరారుతూ ఉండేది. అయితే కర్మ బలీయమైందండి, దాన్ని దాటడం కొంచెం కష్టం. అది ఏదో రూపంలో తన ప్రభావం చూపిస్తుంది. ఒకసారి చందనసింహ మిత్రుడి ఇంటికి వెళ్ళాడు. అతని భార్య ప్రసవవేదన పడుతుంది. రెండు రోజుల నుంచి ప్రసవవేదన అనుభవిస్తుంది. ఆమె ప్రసవం కష్టమైపోతుంది. ఆమె కష్టాన్ని చూసి పాపం బాధపడ్డాడు. బతికితే చాలు అనే ఉద్దేశంతో భగవంతుని ప్రార్థిస్తున్నారు అందరూ. చందనసింహ తన మిత్రుడికి కలిగినటువంటి కష్టాన్ని విచారించి తన మెడలో ఉండే మాల తీసి మిత్రుడికి ఇచ్చి అతని భార్య మెడలో వేయమని చెప్పాడు. ఆ మాల తీసుకొట్టి ఆ మెడలో వేయగానే ఆమె వెంటనే ప్రసవమైంది. మగ పిల్లవాడిని కన్నది. ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. అయితే చందనసింహ మిత్రుడు ఈ మాల యొక్క గొప్ప అద్భుత ప్రభావం చూశాడు. దాన్ని దాచేసి ఎక్కడో పోయిందని చెప్పాడు. వెతికినా దొరకలేదని చెప్పాడు. మిత్రుడు చేసిన మోసానికి చందనసింహ బాధపడ్డాడు. ఎందుకు ఈ మాల ఇచ్చానా అని బాధపడ్డాడు.
చందన సింహ ఈ మాలను గురించి జీవితాంతం చెప్తుండేవాడు. చంద్రమోహన్జీ మహారాజుకు కూడా చెప్పాడు ఈ వృత్తాంతం అంతా. ప్రభుజీ యొక్క దయతో ఎన్ని రకాలైనటువంటి పనులు జరిగేవో అవన్నీ కూడా చెప్పాడు. జీవితం చివరి క్షణంలో కూడా ప్రభువుని స్మరిస్తూ ఆయన జీవితం సాధించాడు చందన సింహ. అంత గొప్ప భక్తుడు అనమాట. సమాయిలో ఠాకూర్ చందనసింహ లాగా మరో భక్తుడు ఉన్నాడు. ఆయన పేరు ఠాకూర్ జౌహారి జౌహారి సింహ. ఆయన అనన్య భక్తుడు. ఆయన కూడా చందనసింహలాగా డబ్బు లేక బాధపడేవాడు. రోజు ప్రభు దర్శనం కోసం వచ్చేవాడు. ప్రభు దగ్గర తన కష్టాల గురించి మాత్రం చెప్పేవాడు కాదు. ప్రభుకే దయ కలిగింది. తన దర్శనానికి వస్తున్నాడు. ఇప్పుడు అతన్ని ప్రభువే స్వయంగా వెనక్కి పిలిచారు. పిలిచి, నువ్వు బాధపడద్దు, ఇదిగో ఈ పావలా తీసుకో, ఈ పావలాయే నీ అన్ని బాధల్ని తొలగిస్తుంది అని చెప్పారు. ఓ పావలా ఇచ్చారు. పావలా తీసుకున్నాడండి, పూజా మందిరంలో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి డబ్బు సంపాదించే అవకాశాలు వాటంతా అవే వెతుక్కుంటూ వచ్చేవి. నాలుగు వైపు నుండి డబ్బు వచ్చేది, ధనధాన్యాలతో ఇల్లు నిండింది. ఎంత ఆశ్చర్యమో చూడండి. ఆ పావలా ఇంట్లోకి రావడం ఏంటి, ఇంకా పైన కష్టాలు లేవు, రోగబాధలు లేవు, అందరూ సుఖపడేవారు. అందుకని ప్రతిరోజు వారు పూజించేవారు. ప్రభుజీ పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో అవతార సమాప్తి చేశారు. ఆ తర్వాత కూడా ఈ ఈ జోహారి సింహకు ప్రభుజీ స్థూల స్థూలంగా కనబడేవారు. వారు పంతొమ్మిది అరవై వరకు కూడా జీవించున్నారు ఈయన, ఈ జోహారి సింహ. చంద్రమోహన్జీ ఆశ్రమాన్ని స్థాపించినప్పుడు ఆ ఆశ్రమ నిర్వహణలో సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవారు. చూసారా, మహాయోగులు వారి యొక్క అవతార సమాప్తి తర్వాత కూడా భక్తుల్ని అనుగ్రహిస్తారన్నమాట. సమాయి గ్రామంలో ఠాకూర్ దాస్ అని మరో భక్తుడు, ఆయన చంద్రమోహన్జీ మహారాజ్ దగ్గరికి వచ్చేవారు. చంద్రమోహన్జీ మహారాజ్ దగ్గర రావడం అంటే ప్రభుజీ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత చంద్రమోహన్జీ అక్కడికి వచ్చి ఆయన అక్కడ సిద్ధకు ఆశ్రమం ఏర్పాటు చేశాక అప్పుడు వచ్చేవారు అనమాట. వచ్చినప్పుడల్లా ఏదో చెప్పేవాడు ఆయన. ఆయన వయస్సు మీరిపోయింది, మాటలు గబగబా వస్తాయి, ఎవరికీ అర్థం కాదు. ఈ చంద్రమోహన్జీ ఇంకా అర్థమైనా కాకపోయినా ఏదో చెప్తుంటాడులే అని చెప్పని ఊరికే ఉండిపోయేవారు. ఎందుకు మాట్లాడేవాడు, ఇది అర్థమయ్యేది కాదు, అయినా ఈయనేం కలగజేసినవాడు కాదు. చాలాసార్లు వచ్చి ఏదో ఆయన చెప్తుంటే చంద్రమోహన్జీ మహారాజ్కి అసలు ఏం చెప్తున్నాడో వినాలని అనిపించింది. ఓ రోజు దగ్గరే కూర్చోబెట్టుకుని నిదానం చేసి చెప్పమన్నారు. అంటే అప్పుడు ఆయన అన్నాడు, ప్రభు అయ్యా, ప్రభువులు నాకు నలుగురు సేవకులను ఇచ్చారు, వారిని మీ సేవలో వినియోగించుకోండి అని చెప్పాడు. అది ఆయన చెప్పదగిన అంశం.
నలుగురు సేవకులు ఇచ్చాట, వారిని మీ సేవలో వినియోగించుకోండి అని. ఈయనకి అర్థం కాల, ఈ నలుగురు ఏమిటి, సేవకులు ఏమిటి అని వివరంగా చెప్పమన్నారు. అంటే అప్పుడు ఆయన ఏం చెప్పలేదు. తర్వాత చెప్పారు, నాకు రెండు వివాహాలు అయ్యాయి, ఇద్దరు భార్యలు మరణించారు, సంతానం కలగలేదు, మనసులో చాలా ఖేదపడుతూ ఉండేవాడిని. ఒకరోజు నాకు చాలా కష్టం అనిపించి ఏడుస్తూ పొలాల్లో తిరుగుతుంటే ప్రభుజీ ఎదురుపడ్డారు. ఠాకూర్ సింహ దుఃఖించడం ఆపి, ఎందుకు దుఃఖపడతావు, ఇదిగో ఈ మట్టి తీసుకుని నోట్లో వేసుకో, నీకు త్వరలో మరో వివాహం అవుతుంది, నలుగురు పుత్రులు కలుగుతారు అన్నారు. ఆయన మట్టి నోట్లో వేసుకున్నాడండి. తర్వాత ఆయన వివాహం కలిగింది, వివాహం అయింది, నలుగురు పుత్రులు కలిగారు. ఇప్పుడు ఎందుకు ఈయన చెప్పదలిచింది ఏంటి, ఆ నలుగురు పుత్రుల్ని మీ సేవలో పెట్టుకోండి అని చెప్పదలిచాడు ఆయన. దేవుని గురించి చెప్తుంటారు, ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ఆయన మూగివాడిని మంచి భక్తగా చేసేస్తారట భగవాన్ అనుగ్రహం కలిగితే. అలాగే కుంటివాడిని కొండ దాటేవాడిలా చేస్తారట. ఆయన యొక్క కృప అంత గొప్పదనమాట. మాధవుని యొక్క కృప అంత గొప్పది అని. ప్రభుజీ సమాయిలో ఉన్న రెండు నెలల కాలంలో ఆయన దగ్గరికి వచ్చిన వాళ్లకు ఏదో కల్పవృక్షం దగ్గర ఉన్నాము అని అనుభూతి కలిగేది. అంటే ఏవో అద్భుతాలు జరుగుతూ ఉండేవి. సమాయికి రెండు కిలోమీటర్ల దూరంలో ఏత్మాద్పూర్ ఉంది. అక్కడ రామచరణ్ అని ఒక ఆయన ఉండేవాడు. అతనికి బుద్ధి పెరగలేదు, ఏమీ అర్థం కాదు, రాయలేడు, చదవలేడు. ప్రభువుల భక్తులతో పాటు సమాయి గుహ దగ్గరికి వచ్చేవాడు. తాను ఏం చేయగలడో ఆ పనులు చేస్తుండేవాడు. ఆశ్రమానికి బుద్ధిమాంద్యం ఉంది అతడు. పాపం ఏ ఏత్మాద్పూర్ నివాసులతో పాటుగా వచ్చేవాడు. ఆ అలవాటైంది. ఏకాంతంగా దీనంగా ముఖం పెట్టి కూర్చునేవాడు. అతన్ని చూస్తే ప్రభుజీకి దయ కలిగింది. ఆయన విభూతి ఇచ్చారు, ఇది వేసుకో, నోట్లో వేసుకో, దీనివలన నీవు అందరితో పాటు పండితుడిగా సన్మానింపబడతావు, దీనివల్ల నీకు ధనలాభం కూడా కలుగుతుంది అని ప్రసాదంగా ఇచ్చారు. విభూతి నోట్లో వేసుకున్నాడు. దాని ప్రభావం అతనికి కలిగిందండి. అతని హృదయంలో ఏవో కొత్త కొత్త విషయాలు స్ఫురించడం ప్రారంభించాయి. సకల జ్ఞాన ప్రదాత పరమేశ్వరుడు ఆయన దయ కలిగితే చెప్పేది ఏంటి? ఆయన వ్రాయడం చదవడం ఎరగని వాడు ఇంతకుముందు. ఇప్పుడు ఇతను పండితుడిగా చలామణి అయిపోతున్నాడు. కొంచెం చదివితేనే వస్తున్నాయి, వేదం వస్తుంది, శాస్త్రం వస్తుంది, విషయాలు వస్తున్నాయి, అన్ని స్ఫురిస్తున్నాయి బుద్ధిలో. ఇలా కొన్ని నెలల్లో ఆయన అందరూ పండితుడు అని చెప్పి ఆదరించడం ప్రారంభించారు. ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. పండిత రామచరణజీ అనేవారు అతన్ని. చూడండి ఎంత మార్పు వచ్చేసిందో.
ఏత్మాద్పూరే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళకు కూడా వెళ్ళేవాడు. భగవద్గీత మొదలైన గ్రంథాలపై ఉపన్యాసాలు ఇచ్చేవాడు. జ్యోతిషం, వాస్తు మొదలైనవి చెప్పేవాడు. ఆయన కుటుంబానికి సిరి సంపదలతోటి ఏ లోటు లేకుండా గడిచింది. ఆయన ఎన్నో శాస్త్ర విషయాలు కూడా చెప్పేవాడు, పరమేశ్వరుని గురించి చెప్పేవాడు. కనుక మూకం కరోతి వాచాలం అనే మాట ఈ రామచరణజీ విషయంలో నిజమైంది. రా ఏమీ తెలియని, ఏం చదువుకొని రామచరణజీ రామచరణ కాస్త పండిత రామచరణజీగా మారిపోయాడు అన్నమాట. చిత్రంగా ఉంది కదా. కనుక మహాయోగుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి. Ramlalprabhuji యొక్క అనుగ్రహం పొందడం సామాన్యమా? ఒకరోజు పర్వదినం వచ్చింది. సమాయి గ్రామంలో ఉండే వాళ్ళంతా గంగా స్నానానికి వెళ్ళాలి అనుకున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా ప్రభుజీతో కలిసి గంగా స్నానం చేస్తే బాగుంటుంది అనిపించింది. వాళ్ళు వచ్చారు ప్రభుజీ దగ్గరికి. వచ్చి, ఇక్కడ పర్వదినం, పవిత్ర గంగా స్నానానికి మీతో కలిసి వెళ్ళాలి అనుకుంటున్నామని చెప్పారు. మా ఇంటి దయించి మా కోరిక తీర్చండి అని వాళ్ళు కోరారు. కోరితే ప్రభుజీ, నాయనలారా, మేము ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఏ రోజు మాకు వెళ్ళాలని అనిపిస్తే అప్పుడు పెడతాం అక్కడికి అని చెప్పి ఆయన చెప్పారు. దాంతో వాళ్ళు నిరాశకు గురయ్యారు. ఎవరికి వారు ఎక్కడ బంధువులు ఉన్నారో అక్కడికి, ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడికి వెళ్ళి గంగా స్నానాలు చేయాలి అనుకున్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు. వారి మనస్సులో మాత్రం ప్రభువులు లేకుండా వెళ్ళడం కొంచెం వెర్దిగా అనిపించింది. నిరాశగానే వెళ్ళారు. ప్రభుజీ వాళ్ళ నిరాశ, వాళ్ళు భక్తులను సేవిస్తున్నారు అనేది గ్రహించారు. అంటే ఆయనకు తెలుసు. ప్రభువులు నివసించేటువంటి గుహ కొంచెం దూరంలో పిల్లలు ఆటలాడుతున్నారు. అక్కడ ఒక మైదానం ఉండేది. ప్రభువులు ఓ చెట్టు కింద కూర్చున్నారు. పిల్లల చేత ఆటలు ఆడిస్తున్నారు ఆయన. ప్రభువులకి భోజనం మొదలైన సేవలు చేసేవాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే గంగా స్నానానికి వెళ్ళిన వాళ్ళకి మాత్రం గొప్ప ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఎవరెవరు ఎక్కడెక్కడ గంగా స్నానానికి వెళ్ళారో అన్ని ప్రాంతాల్లో ప్రభు కనబడుతున్నారు, వాళ్ళతో పాటు స్నానం చేస్తున్నారు. వాళ్ళకి ఆశ్చర్యం కలిగిందో. సోరు అనే చోట కన్హీరామ్, లాలూరామ్ అనే వాళ్ళకి కనిపించారు. వాళ్ళతో పాటు ప్రభుజీ స్నానం చేశారు. ఖేత్పాలో అనే చోట రాజఘాట్లో స్నానం చేశారు. కాన్పూర్లో ప్యారేలాల్ కనిపించారు. ఆ ప్రదేశంలో వాళ్ళతో స్నానం చేశారు. ఆలోగఢ్లో కర్ణసింహ కనిపించారు. అక్కడ వాళ్ళతో స్నానం చేశారు, అతనితో స్నానం చేశారు.
ఇలాగా ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడికి వెడితే ఎక్కడెక్కడ ప్రభువులు కనపడడం, వాళ్ళతో స్నానం చేయడం వాళ్ళకి చాలా ఆనందం కలిగింది. ప్రభువులు సమాధిలో ఉన్నారు అయితే సమాధిలో ఉన్నారా తమ దగ్గర ఉన్నారా వాళ్ళకి సందేహం ఏర్పడింది. ఎవరికి వాళ్ళే మనం సమాధి వెళదాం అంటే ప్రభువులు లేదు నాయన ముందు మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అని చెప్పి వాళ్ళని పంపిస్తారు. ఆ స్నానం చేసే చోటు నుంచి సమాధి వెళదామని వాళ్ళు అనేవాళ్ళు. అంటే ప్రభుజీ మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తానని చెప్పేవారు వాళ్ళతో. మన మరునాడంతా సమాధికి వచ్చారు, ప్రభువు తమతో స్నానం చేశారని చెప్పారు. అందరూ చెప్తున్నారు, ఒకళ్ళు కాదు. సమాధిలో ఉన్న వాళ్ళంతా కూడా ఏమంటారు, ప్రభువులు ఎక్కడికి వెళ్ళలేదు, వారికి భోజనము లేనని ఇక్కడే చూస్తున్నాం గుహ దగ్గరే అని వీళ్ళు చెప్పారు. అందరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. మనం శ్రీమద్భాగవతంలో చదువుకుంటాం, శ్రీకృష్ణుడు ఎన్నో రూపాలను ధరించాడు అని చెప్పని. ఒక మహాయోగి ఇలాగ ఎన్నో రూపాలు ధరించి అందరితో గంగా స్నానం చేసి వాళ్ళ యొక్క కోరిక తీర్చారు. స్వస్తి.